ప్రభుత్వ పాఠశాల బలోపేతమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 10వ తేదీన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహిస్తున్నట్లు సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ బి శ్రీనివాసరావు తెలిపారు. దూరదర్శన్తో ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో వినూత్నంగా పలు అంశాలను చేర్చినట్లు తెలిపారు.
రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఒకేసారి ఒకే రకమైన టెంప్లెట్తో, ఒకే రకమైనటువంటి క్యాలెండర్తో, సమయపాలనతో ఒక అద్భుతమైన పండగ వాతావరణంలో జరిగింది. ఆ పేరెంట్ టీచర్ మీటింగ్లో తల్లిదండ్రుల యొక్క పార్టిసిపేషన్, ఉపాధ్యాయుల యొక్క అంకితభావం చూసిన తర్వాత ప్రభుత్వానికి మాకు విద్యాశాఖ ఒక నమ్మకం కలిగింది. ఇలాంటి పేరెంట్ టీచర్ మీటింగ్స్ చేసుకోవాలన్న ఒక సంకల్పం ఆ రోజు మనకి దృఢపడింది. అట్లాగే ప్రభుత్వ ఆదేశాలు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సంవత్సరంలో 2 సార్లు టేకప్ చేయాలి అనే ఒక నిర్ణయం ఆ రోజు తీసుకోవడం జరిగింది. సో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ సంవత్సరానికి అకాడమిక్ ఇయర్ ప్రారంభమైనటువంటి వేళ జూలై 10వ తారీఖున రెండో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు.